కాదని తెలిసిపోయింది. మూడు దేహాలు దాటిపోయాయి. ఆ శక్తి ఎవరిది? శివుడిది. కనుక శక్తి అని శివుడు కలిసిపోయింది. అక్కడ శివశక్తులు ఏకం అయిపోయారు. ఆ స్థితిలో శివశక్తి ఐక్యం, ఇదే జీవ బ్రహ్మైక్యం. ఈ స్థితి ఏర్పడింది. అప్పుడు కలిగే ఆనందం, ఆనందం ఒక అమృత ధారలా కురుస్తుందట. అమృతధారే సుధాసారాభివర్షిణి. సుధాసార అభివర్షిణి. అభి అంటే మొత్తముగా తడుపుట. దీనికి ఉపోద్ఘాత నిన్ననే వచ్చింది. ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః సుధాధారాసారైశ్చరణయుగళాంతర్విగళితై. గుర్తున్నది కదా. ఆ పైన ఉన్నాయట శివశక్తుల చరణములు. రక్త శుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహా. గురుపాదుకులకు దండం పెట్టాంగా, ఆ పాదుకలు ఇక్కడ ఉంటాయి. అందుకే అక్కడ పెడతారు. తల మీదే పాదుకులు పెడతారు శటగోపురం. ఎందుకు? అక్కడ ఉన్నాయట శివశక్తుల పాదుకులు. వాళ్ళు అసలు గురువులండి. ఆ జ్ఞానం ఇవ్వడం ఈ గురువుల ద్వారా వచ్చిందనక మనకు ఈ గురువులు ఆ గురువుని భావన చేస్తున్నాం. కానీ గురువు అంటే శివశక్తులే. అందుకే శ్రీ గురు సర్వకారణ భూతాశక్తి భావనోపనిషత్తు అందులో వివరిస్తున్నారు. ఆ గురువు అంటే ఎవరు? వారే గురుమండల రూపిణి వాళ్ళే. అవే తర్వాత శక్తి. అందుకు ఇక్కడ ఉంటాయట పాదుకులు వాళ్ళిద్దరివి. అక్కడ నుంచి ఈ శక్తి అంతా ప్రసరిస్తోంది. తిరిగి అక్కడికి చేరుకున్నది. చేరుకోగానే సుధాసారాభివర్షిణి. అప్పుడు జీవన్ముక్తుడికి అక్కడి నుంచి అమృతధార మొత్తం 72,000 నాడుల్ని తడుపుతోంది. దాన్ని వివరించారు. అయితే ఇదంతా యోగం అండి, కుండలిని ఉంది, ఇదంతా వేదానికి సంబంధం లేదు అంటే అది పొరపాటే. వేదంలో దీనికి సంబంధించిన మంత్రాన్ని ఒక్కసారి చూద్దాం. లోకస్య ద్వారమర్చిమత్ పవిత్రం జ్యోతిష్మద్భ్రాజమానం మహస్వత్ అమృతస్య ధారా బహుధా దోహమానం చరణం నో లోకే సుధితాన్ దధాతు అని వివరిస్తున్నారు ఇక్కడ. ఇది లోకస్య ద్వారం, ఈ లోకానికి ద్వారంట. అది అర్చిమత్ తేజోమయంగా ఉన్నది, అది పవిత్రం. జ్యోతిష్మద్ భ్రాజమానం మహస్వత్, అది అత్యంత ప్రకాశవంతమైనది. అక్కడ అమృతస్య ధార, అమృతపు ధార అందట. దాన్ని పిండుకోవాలి. పిండుకోవాలి అంటే ఒక పొదుగులోంచి పాలు పిండినట్లుగా ఇక్కడ నుంచి అమృతధారని పిండగలడు ఎవడంటే యోగి. అందుకు అమృతస్య ధార బహుధా దోహమానం, అనేక విధములుగా పిండుతాడు అన్నారు ఇక్కడ. దీన్నే శిశిరయతి సుధాధార శిరయా అని సౌందర్యలహరిలో 20వ శ్లోకంలో శంకరులు కిరంతీమంగేభ్య కిరణ నికురుంబామృతరసం మృదిత్వామాధత్తే హిమకరశిలామూర్తిమవయ ససర్పాణాం దర్పం శమయతి శకుంతాదిపైవ జరపృష్టాం దృష్ట్వా సుఖయతి సుధాధార శిరయా. శిర అంటే పొదుగు నుంచి వేలాడుతున్నటువంటి భాగం. అలాగ అక్కడి నుంచి అమృతధారని వాడు ఆస్వాదిస్తాడు. అది ఎలా ఉంటుంది అంటే అక్కడికి వెళ్తే తెలుస్తుంది. అది ఉందని మాత్రమే ఇక్కడ చెప్పగలం మనం ప్రస్తుతానికి. అందుకు అటువంటి స్థితి అది సుధాసారాభివర్షిణి. ఇక్కడతో మనకు సంపూర్ణంగా కుండలిని అనబడేటువంటి అంతర ఉపాసనని చూపిస్తున్నారు. అది హృదయ చక్రంలో భావించేటప్పుడు సమయము, కుండలిని రూపంగా చేసేటప్పుడు అది అంతరతర అని చెప్తూ మూలాధారైకలయ నుంచి చెప్పబడుతున్నది. అంతరతమ అన్నప్పుడు సహస్రారాంబుజారూఢ సుధాచార వివర్షణి. అప్పుడు ఆ స్థితి ఎలా ఉంటుంది? అంతరతమలో షట్చక్రోపరి సంస్థిత, షట్చక్రములకు పైన అది తెలియబడుతున్నది కనుక నిషణ్ణాం షణ్ణామప్యుపరితవ పాదాంబుజయుగం, సౌందర్యలహరిలో చెప్పిన మాట. షట్చక్ర ఉపరి సంస్థిత, షట్చక్ర ఉపరి ఉన్నది. మొత్తానికి ఇదంతా కలుపుకుని కుండలిని విద్య మూలాధారం నుంచి బయలుదేరి క్రమంగా అకులానికి చేరి స్థిరపడినది. ఈ వెళ్ళిన కుండలిని తల్లికి ఒక్కసారి దండం పెట్టుకుంటే మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి అయిందండి. ఇక్కడ ఆ కుండలిని స్వరూపాన్ని మనం భావన చేసుకోవడానికి పనికొచ్చేలా చెప్తున్నారు. మహాశక్తి, మహాశక్తి కాదండి. అసలు సాకి శాఖి భేదం ఉందని తెలుసు కదా, చాలా సంతోషం. ఇప్పుడు ఎంత భేదం లేకుండా పలికితే అంత బాగుంటుంది ఫ్యాషన్. సా షా షా భేదం లేకుండా పలుకుతున్నాం మనం. అవసరం లేని చోట ఒత్తులు, అవసరం ఉన్న చోట్ల తీసేయడాలు, ఆ స్థితిలో ఉన్నాం. మహా ఆసక్తి, మహాశక్తి, మహాశక్తి కాదు ఇక్కడ, మహా ఆసక్తి, గొప్ప ఆసక్తి ఆ తల్లికి. ఏమిటా ఆసక్తో చూడండి ఇక్కడ. ఆసక్తి అంటే ఒక్కసారి కుండల్ని జాగరణ జరిగిందా ఆవిడ వాళ్ళ ఆయన పైన కింద నుంచి చూస్తుందిట. చూసి ఎంత తొందరగా చేరతానా అని పైకి బయలుదేరుతుంటుంది. అని మహా ఆసక్తి అండి ఆవిడికి. ఒక్కొక్క చక్రం దాటి పైకి వెళ్తూ ఉంటుంది. ఆ గొప్ప ఆసక్తితో సహస్రారంలో ఉన్న శివుని వైపు బయలుదేరుతున్నటువంటి తల్లి. ఇది సరిగ్గా మనకి సౌందర్యలహరిలో ఒక శ్లోకం చెప్పుకున్నాం. అమ్మవారు మణిద్వీపంలో ఉంటారు. వాళ్ళ ఆయన గారు గుమ్మం దగ్గరికి వచ్చారట. అప్పుడే అక్కడి నుంచే వచ్చారు. ఆవిడ చాలా బిజీగా ఉన్నారు, మహారాణి అందరితో మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే అమ్మ మీ ఆయన వచ్చాడని న్యూస్ వచ్చింది. వెంటనే వస్తే లోపలికి వస్తాడు ఆయనే అనలేదు ఆవిడ. కొంతమందికి వాళ్ళ ఆయన కాలింగ్ బెల్ కొడితే లేటుగా తీస్తారు. విన్నదే మాకు అలవాటు, ఆ బెల్ ఎలా ఉంటుందో అని. అంటే అలవాటు అయిపోయింది, ఏం చేస్తాం, అలవాటు అయిపోతే ఎలా ఉంటుంది. కానీ మహాపతివ్రత కదా, ఎప్పటికప్పుడు భర్త దగ్గర ఆ నిత్య నూతన అనుభూతి ఉండాలండి భార్యకి. అందుకే ఆయన వచ్చాడు అనగానే ఇంతమందిని వదిలి చకచక బయలుదేరిపోయిందండి అమ్మవారు. బయలుదేరుతున్నప్పుడు అసలు అమ్మవారిని దండం పెట్టుకోవడానికి ఎక్కడో కొసలో కూర్చోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఆవిడ వస్తూ ఉంటే ఆ సీట్లో కూర్చున్న వాళ్ళు ఒక్కొక్కరు లేచిపోయారట. అమ్మవారు వస్తున్నారని అందరూ దండం పెట్టడానికి తల్ల కిందకు వంచేశారు. ఆవిడేమిటి వాళ్ళ ఆయన్నే చూస్తుంది కానీ వంచిన వాళ్ళు ఎవరిని చూడట్లేదుట, వెళ్ళిపోతుంది. ఆ పక్కన చెలికత్తెలు పరిగెత్తుకు పరిగెత్తొచ్చి, అమ్మ అమ్మ జాగ్రత్త అమ్మా, ఇది బ్రహ్మగారి కిరీటం జాగ్రత్త, అది విష్ణువు గారి కిరీటం, ఇవన్నీ ఎందుకంటే నువ్వు తగిలితే కిరీటాలు ఎగిరిపోతాయని కాదు, ఆ కిరీటం తాకి నీ పాదం కందిపోతుందేమో తల్లి, అందుకు జాగ్రత్తగా రామ్మా రా అని చెప్తే అలా తిన్నగా వెళ్ళి వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళిందట. ఇది అచ్చంగా చెప్పాలంటే మూలాధారంలో తిష్ట వేసి కూర్చుంది అమ్మవారు.
బయలుదేరుతోంది ఒక్క పైన శివుడు వెళ్ళిపోతున్నప్పుడు పరివార శక్తులు జాగ్రత్తగా తీసుకెళ్తున్నామండి. ఇదంతా చూస్తే కుండలిని గమనాన్ని అంత అందంగా ఒక పతివ్రతా ధర్మంగా శంకర భగవత్పాదులు వారు సౌందర్యలహరిలో మనకు అందించారు. ఆ మహానుభావుడికి ఒక్కసారి నమస్కారం చేసుకుందాం. ఇదే కులాంగన అంటే మరి ఇంకేమున్నదండి? అందుకే స్థితిని అంత చక్కగా చూపిస్తున్నాడు. అందుకే షట్చక్రోపరి సంస్థిత మహా ఆసక్తి. శివుడు వచ్చాడని చెప్పి అమ్మవారు ఎంత ఆసక్తిగా వెళ్ళారో ఈ కుండల్ని ఒక్కొక్క చక్రాన్ని దాటి సహస్రారం వైపు అంత ఆసక్తిగా వెళుతుందండి. మహా ఆసక్తి మహాశక్తి. ఆవిడ పేరేమిటి? కుండలిని. ఎంతవరకు చెప్పి చివరికి పేరు చెప్తున్నాడు. ఆవిడే కుండలిని. కులామృతైకరసిగా నుంచి ఇప్పటి వరకు చెప్పుకున్న తల్లి పేరు కుండలిని. ఇది అందుకే ఆ తల్లిని కుండలిని అని నమస్కారం చేసుకుని కుండలి కుమారి కుటిలే చండి చరాచర సవిత్రి చాముండే గుణిని గుహారిని గుహ్యే గురుమూర్తే త్వం నమామి కామాక్షి అంటారు మూకకవి పంచశతిలో. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. కుండలి కుమారి కుటిలే చండి సరాచర సవిత్రి. అర్థంగా కుండలి అంటే మూలాధారంలో చుట్టలో చుట్టుకుంది. కుండలి అంటే చుట్ట, చుట్ట చుట్టుకుంటుంది కుండలి. పైదాకా వెళ్ళి ఆ అమృతరసం పొందిన తర్వాత జీవన్ముక్తుల్లో అటు ఇటు హాయిగా తిరుగుతూ మళ్ళీ మూలకు కిందకొచ్చి కూర్చుంటుందట. కానీ జాగృతం చెంది కూర్చుంటుంది. అందుకే స్వపిషి కులకుండే కుహరిణి అన్నారు శంకరులు. ఆ స్వపిషి కులకుండే కుండలిని. ఆ కుండలిని లేచేటప్పుడు ధ్వని చేసుకుంటూ వెళ్తుందట. ఆ ధ్వని చేసుకుంటూ వెళ్ళడమే కుమారి మంద్రయతే. ఉపనిషత్తు చెప్తుంది మాట. ఒక కుమారిలా నడిచి వెళ్తుంది, అది కుండలి కుమారి. ఆ పాములా నడిచి వెళ్తుంది అని కుటిలే. క్రమంగా తీవ్రంగా పైకి వెళుతున్న చండీ. ఆ పైకి వెళ్ళేటప్పటికల్లా ఆజ్ఞాచక్ర స్థానం దాటి పోయేటప్పటికల్లా చరాచర సవిత్రి చాముండే. చాముండే అంటే ఈ మూడు గ్రంథులు భేదనం చేసిన స్థితి చాముండ. సామాన్యమైన విషయం కాదండి. రాక్షస సంహారం చేసింది కాదు. చాముండ అంటే మూడు గ్రంథులు భేదం చేసిన తర్వాత స్థితి. అదే చండీ మంత్రానికి ప్రధానం. చాముండే గుణిని గుహారిణి, నువ్వు రహస్యంగా లోపల గుహయందు అరణిలాగున్నావమ్మా, అగ్నివి. అరణిలో అగ్ని అంటే అలాంటి మదనం చేస్తే గానీ దొరకదు. కనుక లోపల కుండలిని రూప అగ్ని సాధన చేస్తే గానీ దొరకదు. కనుక గుహయందు అరణిల వలె ఉన్నది. అది గుణిని గుహారిణి గుహ్యే గురుమూర్తే త్వం నమామి కామాక్షి అని కీర్తించారు ఇక్కడ చూడండి ఆ తల్లిని. అది పట్టుకోవాల్సిన అంశం ఉంది కుండలిని. ఇక్కడ అమ్మవారి ఉపాసన గురించి మహానుభావుడు కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని ఉమాసహస్రం అని అత్యద్భుతమైన గ్రంథం రచించాడు. మనకిక్కడ ఇంకా అవకాశం కుదరలేదు కానీ ఒకప్పుడు చెప్పుకున్న విషయం కొంతమందికి తెలిసి ఇక్కడ 9 రోజుల పైన కొన్ని చెప్పుకున్నాం. అందులో మాట అంటారు అమ్మవారిని, సా తత్వత సమంతా సత్యస్య విభోస్తతా తపశ్శక్తి లీలా మహిళా వపుష హైమవతి తనుషు కుండలిని. అమ్మవారి గురించి మూడే విషయములు చూపిస్తున్నాడు చూడండి. అమ్మా నువ్వు పరమేశ్వరుని యొక్క తపశ్శక్తివి అంటే తపశ్శక్తి అంటే ఏదైనా చేయగలిగిన జ్ఞానస్వరూపము. పరమేశ్వరుని శక్తికే తపశ్శక్తి అని పేరు. యస్య జ్ఞానమయం తపః, వేదవాక్యం ఇది. పరమేశ్వరుని యొక్క జ్ఞానశక్తి ప్రపంచమంతా వ్యాపించిపోయింది. లేకపోతే ఏదండి వ్యాపించింది? మన శరీరంలో యవ్వనం ఎప్పుడు రావాలి? యవ్వనం వచ్చినప్పుడల్లా శరీరంలో ఏ ఇంద్రియాలు ఎలా వికసించాలి? సూర్యుడు ఎప్పుడు రావాలి? ఋతువులు ఎలా రావాలి? ఈ సైన్స్, ఈ జ్ఞానం ఎవరు? పరమేశ్వరుడు కాదా? ఈ జ్ఞానరూపమైన పరమేశ్వరుని తపశ్శక్తిగా ప్రపంచమంతా వ్యాపించిపోయిందిట ఆ తల్లి. ఈ తపశ్శక్తి ఎక్కడుంది? ఎక్కడ లేదు, అంతా ఈ తపశ్శక్తి ఆవిడే వ్యాపించిపోయింది అని తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు జుష్టాం. అక్కడ మంత్రం అది. ఆ తపసా జ్వలంతీం అంటే ఇది అర్థం. ప్రపంచమంతా వ్యాపించిపోయింది తపస్వరూపిణి అయి, జ్ఞానరూపిణి అయి, శక్తి రూపిణి అయి. కానీ ఇది కనబడదుగా మనకి. కానీ ఈ తల్లి విశ్వంలో వ్యాపించి ఉన్నది. దీన్ని అధ్యండ రూపము అంటారట. ఆ తల్లిని ఉపాసన చేసేటప్పుడు హైమవతి, ఆ చక్కటి స్త్రీ రూపం ధరించి హిమవత్పర్వతరాజ పుత్రిగా, గౌరిగా, భవానిగా, లలితగా, ఉమగా ఆరాధింపబడుతున్నది లీలా మహిళా వపుష. దీన్ని అధిదైవక రూపము అంటారు దీన్ని. అంటే అమ్మవారిని ఆరాధించేటప్పుడు మనం తెలుసుకోవాల్సింది ప్రపంచమంతా వ్యాపించిన ఈశ్వర తపశ్శక్తియే అమ్మవారు. కానీ అది మామూలు ఇంద్రియములకు గోచరించదు, మనస్సుకు భావన కందదు. అందుకు భావించడం కోసం అమ్మవారి ఆదిదైవిక రూపం ఇది గౌరీ. ఇది రెండవది. ఇది అధిదేవతా రూపం. మూడవ రూపం తనుషు కుండలిని, శరీరమునందు కుండలిని రూపం. ఈ విధంగా మూడు విధములుగా నువ్వు ఆరాధింపబడతావమ్మా అని గణపతి ముని ఉమాశాస్త్రంలో చెప్పిన అంశం. అందుకే మూడింటిని మనం ఇక్కడ ఇప్పటి వరకు చెప్పుకున్నాం. మహాశక్తి కుండలిని ఈవిడ ఎలా ఉంటుందిట? బిసతంతు తనీయసి అన్నారు ఇక్కడ. బిసతంతు తనీయసి, బిస అంటే తామరతూడు, తంతు అంటే దారం, తనీయసి అంటే అంత సూక్ష్మముగా ఉన్నది. తామరతూడులోని దారం అంత సూక్ష్మంగా ఉందిటండి ఆ తల్లి. అంటే ఇప్పుడు మనం భావించవలసింది ఎలాగున్నది? మూలాధారం నుంచి క్రమంగా పై వరకు ఉన్నటువంటి సుషుమ్నను మనం భావన చేస్తున్నాం వెన్నులో. ఈ సుషుమ్నలో అమ్మవారిని ఎలా ధ్యానించాలి? ఒక మెరుపు తీగలాగా ధ్యానించుకోవాలి మనం. ఆ మెరుపు తీగ ఎలాంటి మెరుపు తీగ? అతి సన్నగా ఉందిట, పరమ సుకుమారం అండి. తామరతూడులోని దారం అంటే సుకుమారం కాదు, అందుకే అత్యంత సుకుమారం కనుక లలిత ఆవిడ అంత సుకుమారి. ఆ కుండల్ని కూడా లలితే, అంత సుకుమారంగా ఉంది ముఖ్య ప్రాణ రూపంగా. ఎంత సుకుమారమయ్యా అంటే తామర తూడులోని దారము ఎంత సన్నగా ఉంటుందో అంత సన్నగా ఉందిటండి. ఇలాంటి ఒకానొక కాంతి తీగని ధ్యానించాలి ఇక్కడి నుంచి అక్కడి వరకు. ఇది ధ్యానించడం ఒక పెద్ద, దీన్నే పరచితిం భావయేత్ అంటారు ఇక్కడ. మూలాధారాద్ ఆ బ్రహ్మబిలం విలసంతీం, మూలాధారము నుంచి బ్రహ్మబిలం వరకు ప్రకాశిస్తున్నటువంటి ఆ వెలుగు ఎంత గొప్పదో తెలుసా? మనం అనుకుంటాం ఇంత శరీరంలో ఇలా ఉంది కదా అని, కాదు. వివస్వదయిత భాస్వ ప్రకాశాం పరస్సత సుధామయూక శీతల తేజోదండ రూపాం పరచితిం అన్నారు ఇక్కడ. కోట్ల కొలది సూర్యుల్ని, కోట్ల కొలది చంద్రుల్ని, అగ్నుల్ని ప్రకాశింపజేసే మహాతేజస్సు అది, సామాన్యం కాదు అది.
అంత సుకుమారంగా లోపలుందిట అది. అలాంటి తల్లి ఆ జగదంబ మనలో భాసిస్తూ ఉన్నటువంటిది. ఆవిడ అన్ని చక్రముల యందు ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ స్వరూపాన్ని భావించాలి. ఎలా భావించాలో చెప్పడం కోసం ధ్యానానికి ఈ మాటనిచ్చాడు. బిసతంతు తనీయసి. తామరతూడు అంటే మన వెన్ను మొత్తం కలిపితే తామరతూడు. అందులో సుషుమ్నా నాడి లోపల తల్లి తామరతూడులోని దారంలాగా సుకుమారంగా ఉందండి. అది బిసతంతు తనీయసి. ఇది ధ్యానం చేయవలసిన పద్ధతి. అందుకు భుజంగాకార రూపేణ మూలాధారం సమాశ్రిత శక్తి కుండలినీ నామ బిసతంతు నిభాశుభ. మూలాధారంలో సర్పాకారంలో ఉన్నదే జాగృతి చెంది ప్రసరించేటప్పుడు ఆ తల్లి తామరతూడులోని దారంలో సుకుమారంగా సంచరిస్తూ ఉన్నది అని. ఇది మంత్రపుష్పంలో కూడా దీన్నే మనం చెప్తున్నాం. నీవారసూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమ. అనుపమ అంటే అత్యంత సూక్ష్మము, అది పసిమి రంగుతో మెరిసిపోతుంది. ఇది విద్యుల్లేఖేవ భాస్వర. విద్యుల్లేఖ అంటే మెరుపు తీగ. తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత. అది ఇక్కడ వివరిస్తున్నాడు. అందుకే ఈ తల్లి తటిల్లతా సమరుచి అనే నామం మనం ఎక్కడొస్తున్నది? సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. ఎందుకు తటిల్లత అన్నారు? మెరుపు తీగ అనేది అచ్చం వేదంలో చెప్పబడి విద్యుల్లేఖేవ భాస్వర. విద్యుల్లేఖ అన్న తటిల్లేఖ అన్న ఇది అది సామాన్యం కాదండి. మన శరీరంలో ఉన్న మెరుపు తీగ, మన శరీరంలో ఎంత శక్తి ఉందో తెలుసా? సృష్టి స్థితిలయలను చెయ్యగలిగే పరమేశ్వర శక్తి మన శరీరంలో ఉంది. ఒక్కసారి తలంచుకుంటే ఆశ్చర్యపోం మనం. ఎప్పుడే అనిపించిందా నా శరీరంలో తినడానికి పడుకోవడానికి పనికొచ్చే ఒక అద్భుతమైన శక్తి ఉంది, లేదా టీవీ చూసి ఆనందించడానికి పనికొచ్చేది ఉంది, ఇంతే అనుకుంటున్నాం. కానీ దీనిలో సమస్త సృష్టి సంహార తెలియజేయగల ఈశ్వర శక్తి నీలో ఉంది. ఒక్కసారి తెలిస్తే అంత ఆశ్చర్యపోతాం. అది తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆ ఈశ్వర శక్తితో తాదాత్మ్యం చెంది ముక్తిని పొందుతాం, ఇంతే. అందుకే మహానుభావుడు స్వామి వివేకానంద చెప్పాడు, మా భారతీయ సంస్కృతి గొప్పతనం ఏంటంటే, నేను పాపిని, పరలోకమనందు ప్రభువు నన్ను శిక్షించును, ఈ పిచ్చి మాట్లాడు మా హిందూ మతం అన్నాడు. మరి ఏం చెప్తావంటే every soul is potentially divine అన్నాడు మహానుభావుడు. ఇక్కడ ప్రతి జీవి ఆ మహాశక్తి చైతన్యంతో ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించుకోండి, నీలో ఉన్నది ఆ మహాశక్తి. అలాంటి మహాశక్తిని భగవంతుడు మనకిస్తే దాన్ని జాగృతి చెందించుకుని ఆ ఈశ్వర శక్తితో తాదాత్మ్యం చెందకుండా ఇచ్చిన దాన్ని దీనికి వినియోగించుకుంటున్నామండి. ఒక ఆయనకి పాపం సూర్య భగవానుడు చాలా గొప్పవాడు అని చెప్తూ సోలార్ ఎనర్జీ గురించి సూర్యుడిని ఉపాసిస్తే చాలా మంచిది అంటే వెంటనే కావిళ్ళేచి అవునండి సూర్యోపాసన చాలా మంచిదండి అంది. ఎందుకంటే మాకు వేసవికాలం వస్తే ఒడియాలు ఎండబెట్టడానికి చాలా పనికొస్తుందండి సూర్యకాంతం. ఇంత సూర్యకాంతి ఆవిడకి దేనికి పనికొచ్చింది? ఒడియాలు ఎండబెట్టడానికి. అందుకే సూర్యుడు ఉదయిస్తున్నాడు రోజు పాపం, ఆవిడ ఎప్పుడు ఒడియాలు ఎండబెడుతుందా పనికి చేద్దామని. ఎలాగైతే సూర్యకాంతిని ఒడియాలు ఎండబెట్టడానికి అనుకుంటున్నామో మనలో ఉన్న ఈశ్వర చైతన్యాన్ని తినడానికి తిరగడానికి మాత్రమే అని అలాగే అనుకుంటున్నాం, మరొకట్లేదు ఇక్కడ. అదే సూర్యుడిని పరమాత్మను తెలుసుకుని ఉపాసన చేస్తే మోక్షం పొందుతున్నాం. నీ లోపల ఉన్న అఖండాత్మ శక్తిని తేజస్సుని దర్శించగలిగితే మోక్షం పొందుతున్నావు, తెలుసుకోండి ఇక్కడ.
అలాంటి శక్తి ఉంది మనలో. ఇప్పుడు ఈ వ్యవహారం అంతా లోపలే. అందుకు హిందూ మతం గొప్పతనం ఏంటంటే ఎంత భరోసా ఇస్తుందండి. నువ్వు లోపల అఖండాత్మ శక్తి ఉందయ్యా, నేనే ఉన్నా లోపల, అహం నేనే ఉన్నాను అన్నాడు పరమాత్మ. ఏమని? అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదించ మధ్యంచ భూతానామంత ఏవచ. చదివేంగా భగవద్గీత. ఎంత ధైర్యం కలగాలి మనకి, ఎంత తృప్తి కలగాలి. ఉన్నాడని తెలిసిందిగా. ఇప్పుడు చేయాల్సిన పని అంటే వెతకడం, అన్వేషణ, అదే సాధన. ఇంకేం కావాలి? ఇంతే సులభం. అందుకు మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి అయిపోయిందండి 111 నామాలు. ఇప్పుడు మనం ఈ 111 నామాలని మూల గ్రంథం అని అంటారు. లలితా సహస్రనామ స్తోత్రంలో 111 నామాలే అసలు గ్రంథం మొత్తం. ఇది చదివితే పరిపూర్ణంట. అందుకే లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడానికి సమయం చిక్కకపోతే ఈ 111 నామాలు చెప్పి తత్సద్బ్రహ్మార్పణమస్తును వచ్చివచ్చు. ఈ 111 నామాలకి ప్రకరణ గ్రంథం అని పేరు. దాని తర్వాత చెప్పబడుతున్న నామములన్నీ వివరణ గ్రంథం అని పేరు. అందుకే ఇది మూల గ్రంథం, తర్వాత భాష్య గ్రంథం అని అన్నారు ఇక్కడ. ఇందులోనే మొత్తం అమ్మవారిని అంతటినీ ఫ్రేమ్ చేసి పెట్టారు. మొత్తం చరిత్ర, ఉపాసన, విషయములు అన్ని చెప్పేశాడు. అందుకే దీనికి మనకి 7 రోజులు పట్టింది. 40 రోజుల్లో 7 రోజులు 111 నామాలు అయితే మిగిలిన రోజులకు ఎన్ని జరుగును లెక్క వేయక్కర్లే. ఇది బాగా జరిగితే మిగిలిన రోజులకు హాయిగా సరిపోతుంది. అందుకే దీనికే ఎక్కువ. ఎందుకంటే ఇందులోనే ఒక్కొక్క నామంలో కథ ఉంది, మిగిలిన వాటిలో ఇంత కథ లేదు. అందుకు ఇందులో మీకు అన్ని విశేషాలు వచ్చే చూడండి. అమ్మవారి యొక్క బాహ్యమైన శ్రీచక్ర స్వరూపం ఇందులోనే చెప్పబడుతూ ఉన్నది. అమ్మ యొక్క రూపవర్ణన ఉన్నది. అదేవిధంగా అమ్మవారి పరివార దేవతలందరూ చెప్పబడ్డారు. చెప్పారా లేరా? ఎక్కడొచ్చింది? మంత్రిణియం భావరచిత విశుక్రవధతోషిత విషంగ బాల, ఇవన్నీ పరివార దేవతలు. కనుక శ్రీ విద్యలో ఆరాధింపబడే పరివార దేవతలందరినీ చెప్పారు. అమ్మవారి స్వరూపాన్ని చూపారు, శ్రీచక్ర రహస్యాలను చూపించారు. దాని తర్వాత కుండలిని రూప ఉపాసనను చూపించారు, ఉపాసన ఫలాన్ని చూపించేశారు. ఇంకేం కావాలి? ఉపాసన ఫలం భండాసుర సంహారం, కామేశ్వరాస్త్రి దగ్ధ సమండాసుర శూన్యక అక్కడే వచ్చింది. కనుక మొత్తం కూడా అమ్మవారి లలితాదేవి అంటే ఎవరు, ఆవిడ లీల ఏమిటి, తత్వం ఏమిటి, రూపమేమిటి, నామమేమిటి, ఉపాసన ఏమిటి, పద్ధతి ఏమిటి, ఎలా చెయ్యాలి, చేస్తే ఫలితం ఏమిటి మొత్తం చెప్పారు గనక బహిర్యాగ అంతర్యాగములతో కూడిన శ్రీచక్ర విషయమంతా కూడా, శ్రీ విద్యా విషయమంతా కూడా 111 నామాలతో పూర్తయిపోయింది. ఇక్కడ లలితా సహస్రం అయిపోయిందా? అయితే ఎలా ఒప్పుకుంటాం? ఇప్పుడు దీని యొక్క ప్రధాన విషయములు తర్వాత తర్వాత ఇవి బాగా తెలిస్తే తర్వాత సులభంగా తెలుస్తూ ఉంటుంది, తర్వాత తెలుస్తూ ఉంటే ముందు తెలుసుకుంది నిలబడుతుంది. అందుకు మొత్తంగా లలితా సహస్రనామాన్ని మరింత పుష్టి చేస్తున్నవి. తర్వాత ఇక్కడి నుంచి కూడా మనకు అనేక ఉపాసనా విద్యా విషయాలు వస్తూ ఉంటాయి. గుత్తులు గుత్తులుగా తెలుసుకుందాం. మొదటి రోజే అనుకుంటా ద్రాక్ష గుత్తులు ఉపమానం చెప్పాను నేను. ఆ గుత్తులు ఏంటి? లలితా సహస్రనామంలో ఒక్కొక్క కొన్ని నామముల గుంపు ఒక ఫలం కోసం చూపించిన ఒక మంత్ర విద్య. ఆ మంత్ర విద్యకు సంబంధించిన అంగములు, ఉపాంగములు, ఫలములు, ప్రయోజనాలు అన్నీ అందులో పెట్టేస్తాడు ఆ నామాల్లో. అలా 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 కొన్ని అవి మనం దేనికి ఏది కావాలంటే అది ఏరుకోవచ్చు. కొన్ని నామముల గుంపు అనేక ప్రయోజనాలకు వస్తుంది. ఇక్కడ నుంచి భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక, ఇక్కడ నుంచి మొదలవుతున్న నామములు అత్యంత మధురమైనటువంటి దివ్యనామములు. ఇవి మొత్తం మనకు కనబడుతున్నవి 20 నామాలు. ఇక్కడ నుంచి మనం లెక్క కట్టుకుంటూ వెళితే 20 నామాలు కలుపుకుంటే శాంభవి విద్య అని చెప్పబడతాయి. శాంభవి విద్య 112వ నామం నుంచి 131వ నామం వరకు, అంటే భవానీ నామం నుంచి శాంతిమతి నామం వరకు చెప్పబడుతుంది శాంభవి విద్య. ఈ శాంభవి విద్యలో మళ్ళీ రెండు భాగాలు చేసుకుంటాం, ఎక్కడ చేస్తామో తర్వాత చూద్దాం. ఈ శాంభవి విద్యలో ప్రధానమైన తల్లి శాంభవి విద్యా రూపిణి భవానీ. ఇక్కడ ఇంతవరకు చెప్పిన గ్రంథంలో ఉపాస్య దైవం ఒకరు. ఇది ఉపాస్య నామములు అంటారండి వీటిని, ఉపాస్య నామములు. ఇప్పటి వరకు 111 వరకు చెప్పిన నామముల్లో ఉపాస్య దేవత ఎవరు? ఎవరు? లలితానామం వచ్చిందా? రాలే. నేను వచ్చింది ఈ నామం ఏంటి? ఉపాస్య నామం శివ. శివ అనేది ఉపాస్యనామం, అది అత్యంత రహస్యనామం. శివ రహస్యనామం, ఉపాస్యనామం. ఇంతవరకు 111 వాటిలో ఇప్పుడు చెప్పబోతున్న విద్యలో ఉపాస్యనామం భవానీ. అక్కడ శివ అనే నామానికి ఇప్పుడు భవానీ నామానికి అత్యంత శక్తి ఉన్నది. భవానీ నామం సామాన్యం కాదు. ఒక్కసారి అనుకుంటే చాలు మనకు అద్భుతమైన శక్తి లభిస్తుంది. భవానీ నామానికి ఉన్న శక్తిని ఒక్కసారి భావించితే చాలు, అదే పెద్ద ఉపాసన. అందుకు భవానీ గురించి బాగా తెలుసుకోవాల్సిన విషయం ఉన్నదండి. ఇక్కడ ప్రారంభమవుతుంది భవానీ, ఇది ఉపాస్యనామం. ఇంకొక రహస్యం చూడండి, 9 సంఖ్య అమ్మవారిది, 9 నవత్వం. నవ అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. 9 కొత్త, అంటే అది ఎప్పుడూ నిత్యనూతనమే, అందుకు నవ సరిపోయింది. అలాగే 9 సంఖ్య, 9 పూర్ణత్వ సంఖ్య, ప్రపంచమంతా 9తోనే కూడి ఉన్నదయ్యా అన్నాడు. అందుకే ఇవన్నీ తెలుస్తున్నది. మొత్తానికి నవసంఖ్య పూర్ణత్వాన్ని చెప్తున్నది. బ్రహ్మ అనే మాటలు సంఖ్యాశాస్త్ర పరంగా చూస్తే బ్రహ్మ అనేది 9 సంఖ్యను తెలియజేస్తుంది. అంటే అక్షర సంఖ్యాశాస్త్రముల గురించి తెలుసు కదా, కటపయాది సంఖ్యలు ఇత్యాదులతో అక్షరాలకి సంఖ్య చెప్తారు. ఆ సంఖ్య కలిగిన అక్షరాన్ని చేస్తే దానికి కొన్ని ఫలితాలు ఉంటాయి. అందుకే బ్రహ్మ అనేటువంటి నామం అంటే 9ని తెలియజేస్తుందట. బ్రహ్మ అంటే పరిపూర్ణుడు కదా, అందుకు పరబ్రహ్మే చెప్పబడుతున్నాడు. కనుక నవావరణ చక్రంలో చెప్పబడుతున్నది ఎవరు? బ్రహ్మతత్వం, పరబ్రహ్మ, అది కూడా అర్థం. అందుకే నవ ఆవరణలు పెట్టడంలో ఇంత ఆంతర్యం ఉంది. అందుకే నవరాత్రులకి కలిపితే బ్రహ్మోత్సవాలు అని పేరు పెడతాం మనం. నవ బ్రహ్మ సంఖ్య, అందుకే నవ సంఖ్యతో చేసే ఉత్సవాలకి బ్రహ్మోత్సవాలు పేరు అందుకోసం తెలుస్తున్నది కదా. అలాగే నవరాత్రోత్సవాలు చేసినప్పుడు పూర్ణత్వం కోసం, బ్రహ్మత్వం కోసమే చూపిస్తున్నాం. నవ సంఖ్య అమ్మవారికి ప్రీతి, ఆవరణలో నవ పూర్ణత్వం. అలాగే 9 సంఖ్యను తెలియజేసే మరొక 2 నామాలు ఉన్నాయి, శివ, భవాని. ఈ రెండు, శివ కూడా 9 సంఖ్యను తెలియజేస్తుంది, భవాని 9 సంఖ్యను తెలియజేస్తుంది. మరొకటి 9 సంఖ్య చేసే నామం వస్తుంది, అది వచ్చినప్పుడు చూద్దాం, అదొక రహస్యనామం. కానీ ఇక్కడ ప్రధానంగా భవాని, భవానీ నామం చాలా ఉత్కృష్టం. అందుకే లలితలో చెప్పబడుతున్న తల్లికి ప్రధానమైన నామాల్లో శివ, భవాని రెండు చెప్పారు. చెప్పారు లేదా మీరే చెప్పండి. మీరు చెప్పారు కనుక మేము చెప్తామని కాదు, మీ అనుభవంతో చెప్పచ్చు. అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాసాంకుశ పుష్పబాణ చాపాం అణిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీం. అంటే లలితా సహస్రనామం ద్వారా ప్రతిపాదింపబడే అమ్మవారి పేరేమిటి? భవానీ. అందుకే మరొక ధ్యాన శ్లోకంలో భక్త నమ్రాం భవానీ అంటున్నామా లేదా? ఇవన్నీ పరిశీలించవలసిందే. అందుకు హిరణ్యవర్ణాం అని చెప్పబడుతున్నది, అరుణాం కరుణాతరంగితాక్షి అని చెప్పబడుతున్నది. అలాగే కేనోపనిషత్తులో సామవేదంలో ఉమా హైమవతి బహు శోభమాన అని చెప్పబడుతున్న తల్లి భవానీ 9 సంఖ్యను తెలియజేస్తుంది. ఇప్పుడు భవానీ అనే నామంలో అనేక విషయములు ఉన్నాయి. ఇక్కడ నుంచి భకార నామాలు చూడండి. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని. భకార భకార బాహుళ్యానికి ప్రాధాన్యం ఉందిట. శ్రీనాథ మహాకవి హరవిలాసంలో భకారంతో ఒక పద్యం రాస్తాడు. దానికి అక్షరతత్వవేత్తలు వ్యాఖ్యానం చేశారు. భకారంతో కూడిన పద్యం కానీ చదివితే, భకారంతో వరుసగా శ్లోకాలు కానీ చదివితేట మనకి లోపల ప్రాణశక్తి సంచారం చాలా చక్కగా జరుగుతుందిట. అందుకు గర్భిణీ స్త్రీ గాని భకార బాహుళ్యం కానీ చదివితే ఆమెకు సుఖప్రసవం జరుగుతుంది అని చెప్పారండి. ఎంత గొప్ప విషయం చూడండి, ఎన్ని శక్తులు ఉన్నాయో. అందుకే లలితా సహస్రనామం ఏ రిధంతో, ఏ లయతో కూర్చబడిందో ఆ లయని అలాగే పాటిస్తూ చదవగలిగితే మన శరీరంలో అద్భుతాలు జరుగుతాయండి, సామాన్య వంశం కాదు. అందుకే లలితా సహస్రనామాలు ఎక్కడికక్కడ మంత్రరాశులు.
అందుకు భవానీ మంత్ర విద్యను ఇక్కడ నుండి చూపిస్తున్నారు. ఇదంతా కలిపి శాంభవి విద్య. దీనికి ప్రధాన దేవత భవాని, ఉపాస్య దైవం భవాని. ఆవిడని ఆధారం చేసుకుని ఉపాసన చేస్తూ ఉన్నాం. భవాని అనే నామానికి అర్థం తెలుసుకుంటూ వెళదాం. ముందుగా భవాని అంటే ఇందాక చెప్పినట్టు నవసంఖ్యాత్మకమైన పరిపూర్ణత్వాన్ని చెప్తూ ఉన్నది. భవాని అంటే భవుని శక్తి భవాని. ఇది పూర్తిగా శివశక్తి రూపిణి నామంలాగే ఇద్దరినీ కలిపి చెప్తోంది. భవుని రాణి భవాని, భవుని శక్తి భవాని. భవుడు అంటే ఏమిటో తెలిస్తే అని శక్తి అంటే ఏమిటో తెలుస్తుంది. భవశబ్దానికి అర్థం ఏంటో సరిగ్గా దీనికి అదే అర్థం. అందుకు భవ అంటే యస్మాత్ భవంతి భూతాని తాభ్యస్తా భావయంతి చ భవనాత్ భావనాచ్చైవ భూతానాం సభవ స్మృతః అని భవశబ్దానికి అర్థం చెప్తున్నారు చూడండి. ఇది భవనాత్ భావనాత్ భవ, భవనాత్ భావనాత్. భవ అంటే కలుగువాడు, ఉన్నవాడు, ఉన్నవాడు కలుగువాడు, ఇది అర్థం అండి. భావన అంటే కలిగించువాడు, ఉంచువాడు. ఇప్పుడు పరమాత్మకి రెండు అర్థాలు తీసుకోవాలట. భవనాత్ భావనాత్ భవ అంటే ఉన్నవాడు కలుగువాడు, అన్నిటినీ ఉంచేవాడు కలిగించేవాడు, ఇది అర్థం అండి. ఇప్పుడు చూడండి, ఎంతకంటే భగవంతుడి గురించి ఇంకేం చెప్పాలి? కనుక భవ అంటే ఆయనే ఉన్నవాడు, ఇంకెవరైనా ఉన్నాయా? ఆయనే ఉండిపోయేవాడండి. మనము ఉండిపోయేవాళ్ళం, ఆయన ఉండిపోయేవాడు, శాశ్వతమైన వాడు. దాన్ని ఆధారం చేసుకుని మనం ఉన్నాం, అంతే కదా. ఆయన అంటూ ఉంటేనే మనం అంటూ ఉన్నాం. కనుక అందరికీ ఉనికిగా ఉన్నవాడు ఆయన. లోకాన్ని ఎప్పుడు ఎలా అనుగ్రహించాలో దానికి తగ్గట్టుగా తన్ని తాను ఆవిష్కరించుకుంటూ కలుగుతూ ఉంటాడు ఆయన. అందుకే ఉండువాడు కలుగువాడు, ఈ ప్రపంచాన్ని ఉంచువాడు కలిగించువాడు ఆయన భవుడు అంటే అర్థం.